బా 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 ఏ రాలు ఓకే గోపి ఎన్నికరా గోపి.
వచ్చినప్పుడు ఇవన్నీ వేయకూడదు.
నమస్తే నమస్తే.
అదే అదే వెనకాల అక్కడే నిలబడు.
ఒక ఎకరా కొలితే ఇరవై ఐదు ట్యాంకులు పోతుంది. ఇంకా తోలి నేను తోలితే పోతుంది ఇరవై ఐదు ట్యాంకులు. అది చేనంతా కలిపితే ఆగుదు.
ఓ స్ప్రేయింగ్ కూడా చేశారు దీనికి.
ఈ ఏడాది ఖరీఫ్ పంటలు ప్రకృతి కరుణించక మొత్తం దెబ్బతింటే పాలకుల పాపానికి తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టు భూముల్లో పంటలన్నీ నిలువునా ఎండిపోయినాయి. ఒకవైపు ప్రకృతి శాపం, మరోవైపు పాలకుల పాపం, రెండూ కలిసి ఖరీఫ్ రబీ రెండు పంటలు కూడా పూర్తిగా సర్వనాశనమైనాయి. మనం ఇక్కడ పప్పు శనగ చూస్తున్నాం. ఈ పంట దాదాపు ఇరవై ఐదు ఎకరాల్లో ఈ రైతులు వేశారు. ఒక స్ప్రేయర్ స్ప్రేయింగ్ కూడా ఇచ్చారు, మందు కొట్టారు. కానీ ఈరోజు ఒక బుడ్డ కూడా వీళ్ళకి చేతికి వచ్చేదానికి అవకాశం లేదు. అంటే ఈ బొమ్మనహాల్ మండలాన్ని కరువు మండలంగా కూడా ప్రకటించాలి. ఎంత దుర్మార్గమో చూడండి. ఒకవైపు పంటలు దెబ్బతిని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే కనీస బాధ్యతగా కరువు మండలంగా ప్రకటించాల్సిన ప్రభుత్వం బొమ్మనహాల్ మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాల. అట్లాగే ఆయకట్టు తీసుకుంటే రాయదుర్గం, గుంటకల్లు, తాడిపత్రి, ఉరవకొండ ఈ నాలుగు నియోజకవర్గాలు ప్రధానంగా ఆయకట్టు భూముల్లో మిర్చి, సీడు జొన్న, పత్తి ఈ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే వచ్చి చూసిన పాపాన పోలే, ఒక అధికారి సమీక్ష చేయలేదు. ఎమ్మెల్యేలు ఈ పరిస్థితిని మంత్రి దృష్టికో ముఖ్యమంత్రి దృష్టికో తీసుకుపోయే ఆలోచన కూడా చేయలే. ఒకవైపేమో తుంగభద్ర రిజర్వాయర్లో నీళ్లున్నాయి, ఆంధ్ర వాటా ఎల్ఎల్సి కేసీ కెనాల్కు పోవాల్సిన నీళ్లు మూడు పాయింట్ ఆరు టీఎంసీలు ఇంకా మిగిలే ఉన్నాయి. ఆ నీళ్ళల్లో రెండు టీఎంసీలు మాకియండి, కర్ణాటకలో పంటలు కాపాడుకుంటామని అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ డీకే శివకుమారు, ఇక్కడ ఇరిగేషన్ మినిస్టర్ అంబటి రాంబాబుకు లేఖ రాస్తాడు. ఆ లేఖ చూసైనా కళ్ళు తెరవాల్సింది అంబటి రాంబాబు, ఎందుకు ఆంధ్ర వాటా ఇంకా మిగిలింది? ఒకవైపు ఆయకట్టులోనేమో పంటలు ఎండిపోతా ఉన్నాయి, మరోవైపు వాటా నీళ్ళేమో మిగిలే ఉన్నాయి. ఎందుకు ఈ వైరుధ్యమని ఒక్కసారి సమీక్ష చేసి ఉంటే ఒక టీఎంసీ కేటాయించి ఉంటే ఈ పంటలన్నీ కూడా చేతికి అందేటివి. పాలకుల నిర్లక్ష్యం వల్ల, వైసీపీ నాయకుల మూర్ఖత్వం వల్ల, చేతకానితనం వల్ల వేల ఎకరాల్లో వందల కోట్ల రూపాయల పంటలు సర్వనాశనమయ్యాయి. దీనికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాలా? ఎందుకంటే రైతు పట్ల బాధ్యత లేని ప్రభుత్వం, రైతు ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మిగిలిపోతా ఉన్నాడు. ఈ రైతుకు జరిగిన నష్టాన్ని, కష్టాన్ని తీర్చడానికి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పరిహారం ప్రకటించాలా? ఒక్కొక్క ఎకరాకు మిర్చికి లక్షా యాభై వేల రూపాయలు ఇస్తే తప్ప రైతుకు ఎంతో కొంత ఉపశమనం కలగదు. అట్లా ప్రకటించకపోతే ఇదే బొమ్మనహాల్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రైతులందరితో కూడా నేను పెద్ద ఎత్తున పోరాడతాం. అట్లాగే ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు మా ఉద్యమాన్ని ఆపం. ఖచ్చితంగా ఈ మొండి ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం చేయించడానికి తెలుగుదేశం పార్టీ ముందుండి పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా నేను ప్రకటిస్తా ఉన్నా.